ఇండియా వైడ్గా రెబల్ స్టార్ ప్రభాస్ క్రేజ్ పీక్స్లో ఉంది. బాహుబలి తర్వాత ప్రభాస్ క్రేజ్ ఇండియా వైడ్గా పెరిగిన కల్కి సినిమా తర్వాత మాత్రం అది డబుల్ అయింది. ప్రభాస్ సినిమా రిలీజ్ అంటే చాలు ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు. వరుసగా సినిమాలు చేస్తూ ఫ్యాన్స్ను ఖుషీ చేస్తున్నాడు ప్రభాస్. ఆదిపురుష్ తర్వాత స్టోరీ సెలెక్షన్ విషయంలో పక్కా లెక్కలతో ఉంటున్న ప్రభాస్ ఇప్పుడు భారీ ప్రాజెక్టుల విషయంలో జాగ్రత్తగా అడుగులు వేస్తున్నాడు. నేషనల్ లెవెల్లో నిర్మాణ సంస్థలు ప్రభాస్ కోసం పోటీ పడుతున్నాయి. కర్ణాటకలో స్టార్ హీరోలతో సినిమా చేసే హోంబలే సంస్థ ఇప్పుడు ప్రభాస్కు భారీగా అడ్వాన్స్ ఇచ్చి సినిమాలు చేస్తుంది. 3 సినిమాలను ఆ సంస్థ లైన్లో పెట్టింది. బాలీవుడ్ని ప్రభాస్ లైట్ తీసుకుని ఇప్పుడు టోటల్గా హిందీ ఇండస్ట్రీకి మొగుడయ్యాడు. వరుసగా సినిమాలు రిలీజ్ చేస్తూ అక్కడ హీరోలకు అసలు గ్యాపే ఇవ్వడం లేదు. ఇక తమిళ మార్కెట్పై కూడా ప్రభాస్ సీరియస్గా ఫోకస్ చేశాడు అనే చెప్పాలి. తమిళంలో ప్రభాస్ సినిమాలకు డిమాండ్ పెరగడంతో అక్కడి నిర్మాతలు కూడా రెడీ అయ్యారు. ఇటీవలే లోకేష్ కనగరాజ్ తన డ్రీమ్ ప్రాజెక్ట్ LCUలో మల్టీ స్టారర్ కోసం ప్రభాస్కు ఒక కథ చెప్పాడు. 2027లో ఆ సినిమాను లోకేష్ రిలీజ్ చేసేలా ప్రభాస్ నొప్పించాడు. ఆ సినిమాకు హోంబలే ఇప్పుడు పెట్టుబడి పెడుతున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఇలా వరుసగా సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నాడు ఈ స్టార్ హీరో. ఇండియాలో ప్రభాస్ రేంజ్ను బీట్ చేసే హీరో అయితే ప్రస్తుతం కనబడడం లేదు. మన తెలుగు హీరోలు కూడా ప్రభాస్తో పోటీ పడడానికి ఏ మాత్రం ఇష్టపడడం లేదు. ఈ న్యూస్ చూస్తున్న ఫ్యాన్స్ ఖుషి అయిపోతున్నారు. తాజాగా వరంగల్లో ఓ హాస్టల్లో స్టూడెంట్స్ ప్రభాస్కు పిచ్చ ఫ్యాన్స్ అయిపోయారు. సాధారణంగా ఫుడ్ బాగాలేదని, స్టడీ బాగాలేదని ఫిర్యాదు చేసే స్టూడెంట్స్ రీసెంట్గా కంప్లైంట్ బాక్స్లో వేసిన కంప్లైంట్స్ చూసి అధికారులు కూడా షాక్ అయ్యారు. ప్రభాస్లా హెయిర్ స్టైల్ కావాలని కంప్లైంట్ బాక్స్లో లెటర్స్ వేశారు. అలాగే అమ్మాయిలు చీర కట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వాలని రిక్వెస్ట్ చేశారు. ఇది చూసిన అధికారులు మైండ్ బ్లాక్ అయింది.